మీన రాశి వారికి ఆగస్టు 24, 25, 26 తేదీలలో 2 పెద్ద అదృష్టాలు అనేవి కలిసి రాబోతున్నాయి. పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ఈ 2 పేర్లు గల వ్యక్తుల వల్ల ఏం జరుగుతుందో తెలిస్తే నిజంగా మీరు కూడా నమ్మలేరన్నమాట. అసలు ఏం చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నాము అని మీరు పూర్తిగా గ్రహించాలి అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీనరాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ని సేకరించి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం జరిగింది. కాబట్టి ఎక్కడా కూడా మిస్ చేసుకోవద్దు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా అదృష్టాలు పండాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక మనం మీనరాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. మీనరాశి వారికి జీవితంలో 2 పెద్ద అదృష్టాలు, వారి యొక్క జీవితంలోనే ఇవి 2 కూడా పెద్ద అదృష్టాలుగా చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఇప్పుడు వీరికి అనుకూలమైన సమయం అనేది నడవబోతోంది. కాబట్టి మీనరాశి వారికి ఇప్పుడు ఏ పని చేసినా కూడా అంటూ ఉంటారు కదండి కొంతమంది పెద్దలు, మనం వినే ఉంటాము, అబ్బా వీడు ఏ చేసినా కూడా కలిసి వస్తుందిరా, వీడు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందిరా, వీడి టైం బాగుందిరా అని చెప్పి అంటూ ఉంటారు కదా. అటువంటి మాటలు వీరి జీవితంలో ఇప్పుడు ప్రస్తుతం అయితే నిజం కాబోతున్నాయన్నమాట. కానీ ఈ 2 పేర్లు గల వ్యక్తుల వల్ల మీరే నమ్మలేనటువంటి అనుభవాలు మీరు జీవితంలో అయితే చూడబోతున్నారనమాట. ముఖ్యంగా మనం మీనరాశి వారి గురించి చెప్పుకోవాలి అంటే వ్యక్తిగతంగా మీనరాశి వారు చాలా అంటే చాలా మంచి మనసున్నవారనమాట. పగవారికి కూడా అన్యాయం చేయాలి అని చెప్పి కలలో కూడా అనుకోరు. వీరికి కీడు చేసిన వారికి సైతం మేలు చెయ్యాలి అని చెప్పి ఆలోచించే మనస్తత్వం కలిగిన వారు. ఎవరి పాపాన వారే పోతారు, మన ధర్మం మనం పాటించాలి అని అనుకునేటువంటి గొప్ప మనస్థితి కలిగిన వారు మీనరాశి వారు. అంతేకాకుండా మీనరాశి వారి గురించి గొప్పలు చెప్పుకుంటూ పోవాలి అంటే కనుక వీరి జీవితంలో కష్టాలే ఎక్కువగా ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరి వల్ల సుఖపడిన వాళ్ళు, వీరి వల్ల లాభం పొందిన వాళ్ళు, వీరి వల్ల గొప్ప స్థాయికి ఎదిగిన వాళ్ళు, వీరి వల్ల అవసరాలు తీర్చుకొని జీవితంలో సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరికీ కూడా మంచి చేసి వీరు మాత్రం ఒక స్టేజ్ అనేది వీరు ఏర్పరచుకోకుండా దిగజారిన స్థితిలోకి పడిపోయారు. అంటే ఒక లోయలోకి పడిపోయారు అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే కష్టాల లోయలోకి పడిపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అయినప్పటికీ కూడాను వీరికి అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం కానీ, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కానీ వీరిపై ఎప్పుడూ కూడా పుష్కలంగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే మీనరాశి వారు పుట్టిన ఇల్లు చాలా అదృష్టం చేసుకొని ఉంటుందన్నమాట. ఎందుకంటే మీనరాశి వారు పుట్టిన తర్వాత పుట్టింటి వారికి చాలా బాగా కలిసి వస్తుంది. మీనరాశి వారు ఆడవారైతే కనుక పుట్టింటి నుంచి మెట్టింటికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క పుట్టింటి అదృష్టం కూడా వెళ్ళిపోతుంది సగం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా అత్తింటికి వచ్చిన తర్వాత నుంచి పుట్టింట్లో ఏం సుఖాలు అనుభవించారో, ఏమి బాధలు అనుభవించారో, ఏమి ఆనందాలు అనుభవించారో, ఏమి భోగాలు చూశారో వాటన్నింటికీ కూడా పూర్తి వ్యతిరేకతను మీనరాశి వారు అత్త ఇంట్లో చూస్తారనమాట. అంటే భర్త వల్ల కష్టాలు, అత్తమామల వల్ల కష్టాలు, అంతేకాకుండా బంధువుల వల్ల, అత్తింటి వైపు బంధువుల వల్ల కష్టాలు, ఎన్నో రకాలైన బాధలు, మునుపెన్నడూ ఎరుగని కష్టాలు, ఆ కష్టాల వల్ల కలిగిన అనుభవాలు, ఇలా చెప్పుకుంటూ పోతే అత్తిల్లు అనేది మాత్రం వీరికి జీవితంలో ఒక మైనస్ పాయింట్గా చెప్పుకోవచ్చు అనమాట. ఎన్ని బాధలు పడినా, ఎన్ని కష్టాలు పడినప్పటికీ కూడాను భర్తే ప్రాణంగా భావించి భర్త మాటలు నమ్మి ఉన్న ఆస్తులు, బంగారాలు, పొలాలు అన్నింటినీ కూడా అమ్మి ఇచ్చి భర్తలో ఒక మార్పు కోసం ఎదురు చూసి కుటుంబం కోసం నిలబడతాడు, అండగా ఉంటాడు అని అనుకొని ఎన్నో ఆశలు పెట్టుకున్నప్పటికీ కూడాను చివరికి భర్త చెడు వ్యసనాల వల్ల, అప్పుల వల్ల బిడ్డల్ని కూడా చూసుకోకుండా చాలామంది భార్య బిడ్డలను వదిలేసి వెళ్ళిపోయిన వారు కూడా మీనరాశి వారి యొక్క జీవితంలో ఉన్నారనమాట. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ కూడాను అన్నింటికీ కూడా తమ బిడ్డలని మంచిగా చూసుకోవాలి అనే ఒకే ఒక్క ఉద్దేశం మనసులో ఉంచుకొని అన్ని కష్టాలని కూడా తట్టుకొని ధైర్యంగా నిలబడి ఈ రోజున వారికంటూ ఒక పొజిషన్ను ఏర్పాటు చేసుకొని వారికంటూ ఒక పేరును, గుర్తింపును అయితే సంపాదించుకున్న వారిలో మీనరాశి వారు ఎప్పుడూ కూడా ముందుంటారనమాట. మీనరాశి వారు చాలా అమాయకులనే చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఎవరికైనా కానీ కుడుమిస్తే పండుగ అని చెప్పి అంటూ ఉంటారు ఇక్కడ. అలా అని చెప్పి పిచ్చి వాళ్ళు కాదు, మంచి వాళ్ళు. ఇప్పుడు ఉన్న రోజుల్లో మంచి వాళ్ళే పిచ్చి వాళ్ళుగా పిలువబడుతున్నారనమాట. ఎందుకంటే అది సమాజంలో అది చేసుకున్న దురదృష్టం అనుకోవాలో, లేకపోతే ఈ సమాజానికి పట్టిన దరిద్రం అనుకోవాలో, ఏది అయింది తెలియదు. కానీ చెడ్డ వాళ్ళే రాజ్యం ఏలుతున్నారు, మాటలు నేర్చిన వాళ్ళే రాజ్యం ఏలుతున్నారు. ఎవరైతే మాయ మాటలు చెప్పి బురిడి కొట్టించి బుట్టలో వేసుకుంటారో వారిదే పై చేయిగా ఉంటుంది. అమాయకులుగా ఉండి ఉన్నది ఉన్నట్టు మొహాన చెప్పేసేసి ఏం మాట్లాడాలో, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలియక, తెలియనితనం కాదు మంచితనం. వాళ్ళు ఏంటంటే ఏంటి అని సమాధానం చెప్తారు. ఎక్కడికి వెళ్తున్నారంటే పలానా చోటుకి వెళ్తున్నారని చెప్పి సమాధానం చెప్తారు. కానీ కొంతమంది అలా కాదు, ఊరికినే ఓవర్గా ఎగబడడం, ఊరికినే చీటికి మాటికి నవ్వడం, ఉన్నది లేనిది కలేసుకుని చెప్పడము, కలుపుకోవడం మంచిదే. కానీ కొంతమంది చేసే ఆ కలుపుగోలుతనం అనేది కొంచెం అతిగా ఉంటుంది. ఆ అతి అనేది మీనరాశి వారికి మాత్రం రాదు, అలా చెయ్యరు. కాబట్టి వీరిని కొంచెం ఒక ప్రత్యేకంగా చూస్తారనమాట. అంటే వీరు ఎందులో కలవరు, వీరు దేనికి రారు అన్నట్లుగా చూస్తారనమాట. వీరు అంటే వీరికి తెలివి లేదు, వీరు అమాయకులు, లేదా కొంతమంది ఏంటి అంటే కనుక వీరికి పొగరు, అలా ఇలా కొన్ని మాటలు అనేవి ఇలా సమాజంలో ఈ మాటలకు మనకు కొరవేమి, డబ్బుకు కొదవ ఉంది కానీ మాటలకైతే మాత్రం ఎటువంటి కొదవ లేదు కదా. కాబట్టి వీరు ఎన్ని వచ్చినప్పటికీ కూడాను ధైర్యంగా, వీరికి గుండె ధైర్యం చాలా ఎక్కువ అండి మీన రాశి వారికి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కానీ అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడుతున్నారు అంటే భగవంతుని అనుగ్రహం ఉండబట్టే. కాబట్టి వీరికి ఆ యొక్క భగవంతుని అనుగ్రహం, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి అన్నింటినీ కూడా తట్టుకొని, అంటే ఎన్ని బాధలు, ఇటు భర్త వల్ల బాధలు, ఇటు బిడ్డలు కష్టాల్లో ఉన్నారు అని చెప్పి బిడ్డల్ని ఆదరించి చేరదీసి కాయా కష్టం చేసి బిడ్డలకి రూపాయి రూపాయి పోగు చేసి పెడితే చివరికి బిడ్డల్లో కూడా ఎదురు తిరిగి తల్లిని తండ్రిని చూసుకోవడానికి కూడా బాధ అయ్యి తల్లిదండ్రులకు నరకం చూపించే బిడ్డల్ని కూడా కళ్ళ ముందు చూస్తూ అన్నింటినీ భరిస్తూ నాలుగు గోడల మధ్య కన్నీటిని కార్చుకుంటూ ఒక గుండె ధైర్యంతో అన్ని తట్టుకొని నిలబడుతున్నారు అంటే వీరి యొక్క మంచితనం వల్ల, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉండడం వల్ల. అన్నింటికీ కూడా మంచితనం ఎప్పుడైనా కానీ న్యాయమే గెలుస్తుంది అన్నట్లుగా వీరికి మంచితనం అనేది చాలా పుష్కలంగా ఉంది. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుంది. దానివల్లే వీరు రెండు అదృష్టాలను అయితే చూడబోతున్నారండి. ఆ రెండు అదృష్టాలలో మొట్టమొదటిది ఏంటి అంటే కనుక ధనం. ధనం మూలం ఇదం జగత్ అని చెప్పి అంటూ ఉంటారు. డబ్బు అన్నింటినీ కూడా చేపిస్తుంది, నడిపిస్తుంది, కావలసిన కోరికలను తీరుస్తుంది, అవసరాలకి ఆదుకుంటుంది, ఆపదలో ఆదుకుంటుంది. అలా వీరికి డబ్బు కష్టంలో, సుఖంలో, ఆనందంలో, ఆపదలో అన్నింటిలో కూడా ఆ ధనలక్ష్మి అనేది వీరికి ఎప్పుడూ కూడా తోడు ఉంటుంది. కానీ వీరికి మనసులో కంగారు, భయం అనేది ఉంటుంది. అయ్యో ఆ టయానికి మనకు అవసరానికి డబ్బు ఉండదేమో, మన అవసరం తీర్చడానికి డబ్బు రాదేమో అని చెప్పి అలా కంగారు పడిపోతూ ఉంటారు. కానీ ఏ మాత్రం కూడా కంగారు పడొద్దండి. మీ యొక్క జీవితంలో మొట్టమొదటి అదృష్టం ధనం అన్నమాట. లక్ష్మీదేవి మీ చేతిలో ఏదో ఒక రూపంలో నివాసం అయితే ఉంటుంది. రూపాయి లేకుండా అయితే మీరు ఉండరు. కోట్లుంటాయని చెప్పి నేను ఇక్కడ చెప్పడం లేదు. కాకపోతే అవసరానికి తగినంత, ఆ ఖర్చులకు సరిపడినంత, మీ యొక్క అవసరాలు తీర్చుకునేంత ధనం అయితే మీకు ఎప్పుడూ కూడా లోటు ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక గృహం. ఎవరికైతే మీనరాశి వారికి పుట్టింది సొంతింట్లోనే, కానీ తరువాత అత్తిల్లు కూడా సొంతిల్లే ఉంటుంది. కానీ కొన్ని కారణాల వల్ల అత్తింటి నుంచి బయటికి వచ్చిన తర్వాత అద్దె ఇళ్లల్లో ఎక్కువగా గడుపుతూ ఉంటారనమాట. అయ్యో గృహం లేదే, మేము చనిపోతే ఎవరింటికి మమ్మల్ని తీసుకెళ్తారు, ఇలా ముందు ఆలోచనలు లోత ఆలోచనలు మీనరాశి వారికి పుట్టిన దగ్గర నుంచి ఉన్నాయన్నమాట. కాకపోతే తప్పు లేదు, ఎందుకంటే కీడించి మేలించాలి అని చెప్పి మన పెద్దలే చెప్తూ ఉంటారు. అలాగే వీరికి కూడా ఒక మనసులో ఎప్పుడూ కూడా ఒక లోటు, సొంత ఇల్లు లేదే, మేము పెద్ద పెద్ద ఇంట్లో పుట్టి పెరిగామైనప్పటికీ కూడాను సొంత ఇల్లు అనేది లేకుండా పోయింది, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. కానీ వీరి యొక్క జీవితంలో వీరు సొంత ఇల్లు అనేది కట్టుకుంటారు, సొంత ఇంట్లో ఉంటారు. అద్దె ఇంటికి ఆ బాయ్ బాయ్ చెప్పేసేస్తారనమాట. ఆ యొక్క గృహం అనేది వీరి కళ. ఆ కళ అనేది ఖచ్చితంగా వీరి యొక్క జీవితంలో నెరవేరుతుంది. ఇది వీరికి రెండవ అదృష్టం. ఇంకెంతకంటే ఏం కావాలి చెప్పండి మనిషికి? ఇటు ధనం చేతిలో అవసరానికి ఉంటుంది, ఇటు ఉండటానికి గూడు ఉంటుంది. ఆ గూడు, ఆ ధనం, ఈ రెండే కదా మనిషి కోరుకునేది. కాబట్టి ఈ రెండు అదృష్టాలు అనేవి వీరి జీవితంలో ఖచ్చితంగా ఉండి తీరతాయి. ఇక 2 పేర్లు గల వ్యక్తులు అంటే ఆ పేర్లు అనేది ఇక్కడ ఎస్ అనే అక్షరంతో మొదలవుతుంది. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి అంటే ఒక స్త్రీ అన్నమాట. ఈ స్త్రీ వల్ల వీరికి ఏంటంటే కనుక ఆ స్త్రీ ఏం చేస్తుందంటే వీరి బంధువులలో ఉన్న, రక్త సంబంధం కాదు, బంధువులలో ఉన్న స్త్రీ అన్నమాట. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ వీరి యొక్క అమాయకత్వాన్ని అలుసుగా తీసుకొని వీరి గురించి చెడుగా ప్రచారం చేయడం, వీరి ఎదురుగా మంచిగా మాట్లాడుతూ ఉన్నట్లుగా నటించడం, వీరు వెళ్ళిన తర్వాత వీరి కిందే గోతులు తవ్వడం, వీరి మీద చెడ్డగా వీరి వాళ్ళకే చెప్పడం, వీరి తోబుట్టువులకే వీరి మీద రాంగుగా చెప్పడము, ఇలా చేస్తూ ఉంటుందన్నమాట. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీతో మాత్రం మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ముఖ్యంగా మీ వాళ్ళ గురించి, మీ రక్త సంబంధికుల గురించి, మీ కుటుంబ విషయాలు ఆ ఎస్ అనే వ్యక్తితోటి మీరు ఏది కూడా పంచుకోవద్దు. మీరు పంచుకోవడం వల్ల మిమ్మల్నే మళ్ళీ తప్పుగా తప్పుడు దృష్టితో చూడటంతో పాటు మిమ్మల్ని నలుగురిలో అలుసు చేసి మీ గురించి నలుగురికి చెడుగా ప్రచారం చేసి మిమ్మల్ని మైనస్ చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. ఎక్కడికక్కడ మిమ్మల్ని తొక్కేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. మీరు తింటున్నా తిరుగుతున్నా వీరి యొక్క దృష్టి దోషం అనేది మీ మీద వారి యొక్క దృష్టి ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఆ స్త్రీ ఎవరో మీకు అర్థమయ్యే ఉంటుంది. వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి, లేకపోతే మాత్రం చాలా చాలా నష్టపోతారు. ఇక రెండవ అక్షరం ఏంటి అంటే కనుక హెచ్. ఈ హెచ్ అనే అక్షరం ఉన్న స్త్రీ వల్ల కూడా మీకు నష్టం జరుగుతుంది, మనశ్శాంతి కరువైపోతుంది. ఈ యొక్క అక్షరం గురించి ఎప్పుడూ కూడా ప్రేమగా ఆలోచిస్తారు మీరు. అంటే ఇది వచ్చేసేసి రక్త సంబంధం అన్నమాట. ఈ ప్రేమగా ఆలోచించడం, తను బాగుండాలి, తను సంతోషంగా ఉండాలి, తను ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి అలా ప్రేమగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ అవతలి వ్యక్తులు మాత్రం మిమ్మల్ని కష్టపెట్టాలి, మీ మనసుని పాడు చేయాలి, మీ మనసుని బాధ పెట్టాలి, మిమ్మల్ని కృంగతీయాలి అని చెప్పి మిమ్మల్ని కృంగతీసే మాటలు అనడం, మిమ్మల్ని నష్టపెట్టాలి అని చెప్పి చూడడం, మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి చూడడం, తన యొక్క మాటలతోటి సూటిపోటి మాటలతోటి మిమ్మల్ని ఎప్పటికప్పుడు ఇబ్బంది పెట్టడం, ఏడిపిస్తూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట ఆ స్త్రీ వల్ల. కాబట్టి ఈ ఇద్దరు స్త్రీలతోటి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. మీకు నష్టం, మీకు వారి వల్ల కీడు ఉన్నది అని చెప్పి మీకు తెలిసినప్పుడు వారికి దూరంగా ఉండడమే మంచిది అన్న విషయాన్ని గ్రహిస్తే చాలా బాగుంటుందన్నమాట. లేకపోతే మనసు చాలా కష్టపడుతుంది, చాలా బాధపడుతుంది, చాలా కృంగిపోతారు, ఏ పని చెయ్యలేరు, ధ్యాస అనేది ఏ పని మీద పెట్టలేరు, ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయినట్లుగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి వీరికి దూరంగా ఉంటే మీ జీవితం బాగుంటుంది. లేకపోతే మీరు కూడా నమ్మలేని స్టేజ్లోకి మీరు పడిపోతారు. అంటే అదొక డిప్రెషన్లోకి వెళ్ళిపోతారనమాట. దీనివల్ల నష్టాలు తప్ప లాభాలు ఏవి ఉండవు అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా మీకు వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారానికి, బిజినెస్లకు సంబంధించి చాలా బాగుంటుందండి. చాలా మంచిగా కలుసుబాటుగానే ఉంటుంది. కష్టపడండి, కష్టే ఫలి అన్న మాట మీకు వర్తిస్తుందన్నమాట. కాబట్టి ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉంటుంది. కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు అయితే ఉంటాయి. అంటే రక్త సంబంధికుల మధ్య గొడవలు రావడం, తగువులు రావడం, కొంచెం మనశ్శాంతి లేకుండా ఉండడం, ఇంట్లో అశాంతిగా ఉండటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీనివల్ల చాలా సమస్యలు అనేవి దూరం అవుతాయన్నమాట. ఇక అంతేకాకుండా విద్యార్థులకు కూడా మీనరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక వైద్యపరంగా, రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ 3 రోజుల్లో కూడా మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలి బంధుమిత్రుల్ని కలిసి బంధుమిత్రుల కలయిక మీ మనసుకి ఆనందాన్ని, సంతోషాన్ని, ఉత్సాహాన్ని అందిస్తుంది. మనసులో బాధ కొంచెం బయటికి వచ్చి తేలికగా మనసు అనిపిస్తుంది అనమాట.
ఎటువంటి ఇబ్బందులు చికాకులు లేకుండా ఆనందంగా గడుపుతారు ఈ 3 రోజుల్లో ఒక రోజు అయితే మాత్రం. ఇక అంతేకాకుండా ఓవరాల్గా చూసుకుంటే మీపై దిష్టి దోషం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి అమావాస్య రోజు కూడా కాస్త ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి. రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ఇంటి విషయాలు ఏవి కూడా బయటకు చెప్పకుండా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మకండి. కుటుంబ విషయాలు బయట పెట్టడం వల్ల మీకు చాలా నష్టాలు అనేవి జరుగుతాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఆరోగ్యం కూడా మంచిగా అనుకూలించాలి అంటే ముందు డిప్రెషన్ నుంచి బయటికి రండి. టైంకి తినండి, టైంకి పడుకోండి, దేని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు, రెస్ట్గా ఉండండి, స్ట్రెస్ ఎక్కువగా అవ్వకుండా ఉండండి, సరిపోతుంది. అర్థమైంది కదా? మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే మీనరాశి వారందరూ కూడా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ మీద క్లిక్ చేసి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరి కొంతమంది మీనరాశి వారికి రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. ధన్యవాదములు.